Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని శుభవార్తనే చెప్పుకోవచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి కాసేపటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నాయి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అయితే ప్రతి రైతు ఖాతాకు కూడా డబ్బులు అయితే వేయబోతోంది. మరి కాసేపటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఏ పథకాల ద్వారా రైతులకు ఆర్థిక సాయం చేయబోతున్నారు అంటే, మన తెలంగాణలో వానాకాలం సీజన్ అనేది ప్రారంభమైంది. ఈ వానాకాలం సీజన్ ప్రారంభమైంది కాబట్టి రైతులు తప్పకుండా మనకు పెట్టుబడి సాయాన్ని అందించాలి. ఈ నేపథ్యంలోనే రైతులకైతే మనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు డబ్బులు అయితే వేయబోతున్నాయి. ఇక ఏ రైతులకు ముందుగా వేస్తారు, ఏ బ్యాంకు ఖాతాలకు ముందుగా డబ్బులు జమ అవుతుంది, ఏ రైతులకు డబ్బులు అయితే వేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. చాలామంది చూస్తున్నారు కానీ అన్నలు దయచేసి లాస్ట్ వరకు చూడండి అన్న. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. ఇక్కడ స్క్రీన్ పైన నేను చేయి గుర్తుతో చూపిస్తున్నా కదా లైక్ బటన్, వీడియో కిందనే ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. వాట్సాప్ మరియు ఫేస్బుక్ల ద్వారా వారు కూడా ఈ విషయాన్ని అయితే తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇక మనం వివరాల్లోకి వెళ్ళే ముందు మరొక రిక్వెస్ట్ అన్నా, నేను ప్రతి వీడియోలోనూ కూడా మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా నాలాంటి వికలాంగులకు సహాయం చేయడానికి ముందుకు రావాలన్నా. ఎందుకంటే మీరు ఎంతో ఖర్చు పెడుతూ ఉంటారు. మార్కెట్కి వెళ్ళినప్పుడు, లేకపోతే బజార్కి వెళ్ళినప్పుడు, లేకపోతే ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు వృధా ఖర్చు ఎంతో కొంత పెడుతూ ఉంటారన్నమాట. ఆ వృధా ఖర్చులో మీరు పెట్టకూడదని నేను చెప్పట్లేదు. ఆ వృధా ఖర్చులో మీకు తోచినంత సహాయాన్ని మాలాంటి వాళ్ళ కోసం డొనేట్ చేయండి అన్న, అంటే హెల్ప్ చేయండి. ఇక్కడ వీడియోలో క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. మీరు ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత క్యూఆర్ కోడ్ కిందనే పేరు కూడా ఉంది. మీకు ఎటువంటి డౌట్ అనేది అక్కర్లేదన్న. మీరు ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత సహాయం అయితే మీరు చేయాలన్నా తప్పకుండా. ఎందుకంటే నాలాంటి వికలాంగులకు హెల్ప్ చేస్తే దేవుడు కూడా మీకు చల్లగా చూస్తాడు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీకు తోచినంత ఒక్క రూపాయి నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీకు తోచినంత సహాయాన్ని మీరు చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక మీ సహాయం కోసం అయితే నేను ఎదురు చూస్తూ ఉంటానన్నా. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. ఎంతో మందికి సహాయం చేస్తూ ఉంటారు. మీ పెళ్లి రోజు కానీ, మీ పుట్టినరోజులు కానీ, లేకపోతే మీ ఇంట్లో ఏదైనా కార్యక్రమం అయినా కానీ, శుభకార్యాలు జరిగినప్పుడు కానీ ఎంతో వృధా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అందులో కొద్దిగా మాలాంటి వారి కోసం డొ డొనేషన్ ఇవ్వండి, అంటే సహాయం చేయండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేసి సహాయం చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ఇక మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి ముందుగా కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తున్నటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడవ విడత నిధులు జమ కాబోతున్నాయి. ఇక నిన్నటి రోజున మన ప్రధానమంత్రిగా మూడవసారి ప్రమాణ స్వీకారం చేసినటువంటి మన ప్రధాని మోదీ గారు తాజాగా తొలి సంతకం రైతులకు సంబంధించినటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం పైన చేయడం జరిగింది. ఇక ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా, అంటే ప్రతి సంవత్సరము కూడా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అందిస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే మనకి ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం తరపున రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్ పదహారు విడతల డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక నిన్నటి రోజున ప్రధానమంత్రిగా మూడోసారి బాధ్యతలు చేపట్టినటువంటి మన ప్రధాని మోదీ గారు తొలి సంతకం రైతులకు సంబంధించినటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం పైన చేయడం జరిగింది. ఇక ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి దాదాపు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల తొమ్మిది కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ కింద పదిహేడో విడత రెండు వేల రూపాయలనైతే విడుదలైంది. ఇక తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నల ఖాతాల్లోకి పిఎం కిసాన్కు దరఖాస్తు చేసుకున్న వారందరి ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి అని కూడా కేంద్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. అంతేకాకుండా మన తెలంగాణలో వానాకాలం సీజన్ అయితే ప్రారంభమైంది. ఈ వానాకాలం సీజన్కు సంబంధించి రైతులందరికీ కూడా పెట్టుబడి సాయాన్ని అందించాలి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే గతంలో ఉన్నటువంటి రైతు బంధు పథకాన్ని రద్దు చేసి కొత్తగా మనకు రైతు భరోసా అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు కొత్తగా, అంటే గతంలో ఎకరానికి ఐదు వేల రూపాయలు ఇచ్చేవారు రైతు బంధు పథకం ద్వారా. ఇప్పుడు రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలనైతే పంపిణీ చేయబోతోంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకున్న వారికి, అలాగే ఇంతకుముందు ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారికి, ఇంకా దరఖాస్తు చేసుకునే వారు ఎవరైనా ఉంటే కూడా దరఖాస్తు చేసుకుంటే వారందరికీ కూడా ఈ వానాకాలం సీజన్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతు భరోసా పథకం ద్వారా ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇక కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత రెండు వేల రూపాయలు, మొత్తం దాదాపు తొమ్మిది వేల ఐదు వందల రూపాయలను ప్రతి రైతు ఖాతాకు కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే జమ చేయబోతున్నాయి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతన్న కూడా వెంటనే ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ఇక ఈకేవైసీ అంటే మీ యొక్క బ్యాంకు అంటే మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్తో మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. మీకు దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రానికి మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయిన ఫోన్ తీసుకుని వెళ్తే వారు ఈకేవైసీ అనేది చేయడం జరుగుతుంది. మీరు వేలిముద్ర అనేది వేస్తే ఈకేవైసీ పూర్తవుతుంది. అలాగే ఈకేవైసీతో పాటు తప్పకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు పదిహేడు విడత, ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి వానాకాలం సీజన్కి సంబంధించి రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి తప్పకుండా జమ అవుతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు తప్పకుండా ఈ కార్యక్రమం అనేది పూర్తి చేయాలి. అప్పుడే మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ప్రస్తుతానికైతే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన పిఎం కిసాన్ పదిహేడు విడత రెండు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వం వానాకాలం సీజన్కి సంబంధించి రైతు భరోసా పథకాన్ని ఈ నెల చివరి వారం నుంచి కూడా విడుదల చేస్తామని అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది రైతులకు సంబంధించి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మాలాంటి వికలాంగులకు తప్పకుండా చూడండి అన్న, తప్పకుండా మీరు సహాయం అయితే చేయండి. వీడియోలో క్యూఆర్ కోడ్ ఉంది, ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది, సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి.